Hallelujah, hallelujah, hallelujah.
సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడును, మన రక్షకుడును, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపగల నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుదాం. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకొందుము. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును. కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రుబొచ్చు వలె తెల్లనివగును. దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనందరినీ ఆయన ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాడు. రండి మన వివాదము తీర్చుకుందుము అని దేవుడు పిలుస్తున్నాడు. దేవుడు ఈ సృష్టిని చేస్తున్నప్పుడు సృష్టి అంతటిని ఆయన మంచిగా చేశాడు. సృష్టినే కాదు గాని మానవుని కూడా ఆయన మంచిగానే సృష్టించాడు. మానవుడు దేవునితో సహవాసం కలిగి జీవిస్తున్న కాలంలో దేవుడు ఆ తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలాన్ని తినవద్దని దేవుడు చెప్పాడు. దేవుడు ఏ పండైతే తినవద్దన్నాడో ఆ పండును తిని మానవుడు దేవునికి దూరమైపోయాడు. మానవుడు దేవుని ఆజ్ఞను అతిక్రమించటము ద్వారా ఆజ్ఞ అతిక్రమం పాపము, పాపము మానవుణ్ణి దేవునికి దూరం చేసింది. పాపము మానవునికి దేవునికి మధ్య గొప్ప అగాధాన్ని సృష్టించింది. మానవుడు చేసిన పాపము వలన దేవునికి మానవునికి మధ్యన గొప్ప వివాదము ఏర్పడ్డది. అయితే దేవుడు ఆ వివాదము తీర్చుకుందాం రండి అని ఆయన మనల్ని పిలుస్తున్నాడు. మానవుడు దేవుని ఆజ్ఞను మీరిన కారణము చేత మానవునికి దేవునికి మధ్య ఉన్న సంబంధం తెగిపోయింది. మానవుడు దేవునికి దూరమైపోయాడు. ఆయన పరిశుద్ధుడైన దేవుడు, మనము పాపులము. ఆయనతో ఉన్న సహవాసాన్ని, సమాధానాన్ని కోల్పోయాం. పాపము ఆయనకిని మనకిని వివాదాన్ని కలగచేసింది. అందుకే తండ్రి అయిన దేవుడు తన ప్రియకుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారిని ఈ లోకానికి ఆయన సమాధానకర్తగాను, ఆయన మన పాపములను భరించటానికి శిలువ మరణాన్ని పొందడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. సహోదరి సహోదరుడా, నీవెంత ఘోర పాపివైనను, ఎలాంటి పాపస్థితిలో జీవిస్తూ ఉన్నా ఈ రోజు నువ్వు సిలువ యొద్దకు రాగలిగితే, యేసు క్రీస్తు ప్రభుల వారు సిలువలో తన ప్రాణాన్ని పెట్టి మన మీదున్న దేవుని ఉగ్రతను, శాపాన్ని, మనకిని దేవునికిని అడ్డుగా ఉన్నటువంటి ఆ పాపమును తొలగించి ఆయన మనలను తండ్రితోనూ తనతోనూ ఐక్యపరుచుకోవడానికి ఆయన సిలువ మరణాన్ని పొందాడు. సహోదరి సహోదరుడా, ఈ రోజు నీ పాపములు ఒకవేళ రక్తము వలె ఎర్రనివైనను, అవి హిమము వలెను కెంపు వలె ఎర్రనివైనను, అవి గొర్రుబొచ్చు వలె తెల్లగా ఆయన చేయగలిగిన దేవుడు. దేవుడు నీ పాపానంతటి నుండి ఆయన నిన్ను పవిత్రురాలుగా, పవిత్రుడిగా తన సిలువ రక్తము చేత కడిగి పవిత్రపరిచే దేవుడు. ఈరోజు ఎంత ఘోర పాపి అయినను ఆయన క్షమించడానికి సిద్ధ మనస్సు కలిగిన దేవుడు. ఈరోజు ఒకవేళ నా పాపములను ఎవరు క్షమించగలరు, నేను ఇంత ఘోర పాపిని, నా పాపములు ఎవరు క్షమించలేరు, నేను చేసిన దోషాలు భయంకరమైనవి అని ఒకవేళ నీవు కృంగిపోతూ ఉంటే ఎంత ఘోర పాపినైనను ఆయన క్షమించగలిగిన దేవుడు. ఆయన నీ పాపముల నుండి నిన్ను పవిత్రురాలుగా, పవిత్రుడిగా ఆయన శుద్ధీకరించటానికే ఆయన తన యొద్దకు పిలుస్తూ ఉన్నాడు. ఎంతటి పాపమైనను, ఎంతటి ఎర్రనివైనను అవి హిమము వలె చేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. ఈ దినమే మీరు సిలువను ఆశ్రయించండి, సిలువ యందు నమ్మిక ఉంచండి. దేవుడు మీ పాపములను కడిగి మిమ్ములను పరిశుద్ధులుగాను పవిత్రులుగాను చేయగలిగిన దేవుడు. దేవుడు మనల్ని తనతో సమాధాన పరచుకోవడానికే ఆయన పిలుస్తూ ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుదాం. సమాధానముగా ఉండుటకు దేవుడు మనలను పిలిచి ఉన్నాడు. ఆయన ఎందుకు పిలుస్తున్నాడంటే మనందరము సమాధానం పడాలని. రండి, మన వివాదము తీర్చుకుందాం, మనము సమాధాన పడదామని సమాధానముగా ఉండడానికి దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. మనలో భేదాభిప్రాయాలు గాని, వివాదాలు గాని, కక్షలు గాని లేకున్నట్లు మనందరము సమాధానంగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. దేవునికి స్తోత్రం. సహోదరి సహోదరుడా, దేవుడు అందుకే నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఈరోజు ఏ స్థితిలో ఉన్నను, ఎలాంటి పరిస్థితుల్లో నీవున్నా ఈరోజు ప్రభు యొద్దకు రాగలిగితే ప్రభువే నిన్ను క్షమించి ఆయన తన రక్తములో మన పాపములను కడిగి మనల్ని పవిత్రులుగా చేయగలిగిన దేవుడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి, ప్రతి మలినము నుండి మనల్ని శుద్ధీకరిస్తుంది. దేవునికి స్తోత్రం. కనుక ఈ రోజు నీవు ఏ స్థితిలో ఉన్నా, ఇంకా మన జీవితంలో వివాదాలతోనూ, ఇంకా మన జీవితంలో భేదాభిప్రాయాలతో మనం జీవిస్తూ ఉంటే ఈ దినమే దేవుని యొద్దకు వద్దాం, సమాధాన పడదాం, సమాధానం గల హృదయము కలిగి దేవుని బిడలుగా మనము జీవిందాం. దేవుని యొక్క లేఖనాలు తెలియచేస్తున్నట్లుగా ఈ దినము ఎవరైతే దేవుని యొద్దకు వస్తారో, దేవుని యొద్దకు వచ్చి వారిని ఆయన ఎంత మాత్రము త్రోసివేసే దేవుడు కాదు. ఒకవేళ ఎవరైనా మనల్ని క్షమించలేకపోవచ్చేమో, ఎవరైనా మనల్ని క్షమించలేను అని అనొచ్చేమో, కానీ దేవుడు క్షమించగలిగిన దేవుడు. ఆయన ఎంత ఘోర పాపినైనా ఆయన క్షమించి ఇక ఎన్నడు మన పాపములను ఆయన జ్ఞాపకము చేసుకున్నాడు. ఇక ఎన్నడు మన యొక్క దోషములను ఆయన ఎత్తిపట్టి చూపడు. ఈరోజు నీ నా పాపాన్ని కడిగి పవిత్రపరిచి మనల్ని నిర్దోషులుగాను మనందరినీ ఆయన పరిశుద్ధులుగా చేయగలిగిన వాడు. ఎంత పరిశుద్ధత అంటే హిమము వలె తెల్లగా చేయగలిగిన దేవుడు. సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ స్థితిని బట్టి తెలుసో తెలియకో పాపములోనో, తెలుసో తెలియకో లోకంలోనో జీవించి ఒకవేళ నీ జీవితాన్ని నాశనం చేసుకుని నిస్సహాయ స్థితిలో ఒకవేళ తృణీకరించబడుతూ, అవమానపరచబడుతూ, నిందించబడుతూ, హేళన చేయబడుతూ ఉంటే ఈ దినం ప్రభు నిన్నే పిలుస్తున్నాడు. నీవు దేవుని వద్దకు వచ్చి యథార్థమైన హృదయముతో నీవు ప్రభు సందలో నీ పాపమును ఒప్పుకోగలిగితే అతిక్రమములను దాచిపెట్టి వాడు వర్ధిల్లడు గాని వాటిని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు కనికరం పొందునని దేవుడు తెలియచేసినట్లుగా ఈ క్షణమే దేవుడు నిన్ను క్షమిస్తాడు, నీ పాపాలని క్షమిస్తాడు, నీ జీవితంలో గొప్ప నెమ్మది సమాధానాన్ని కలగచేస్తాడు. దేవునికి మనకున్న ఆ వివాదము తీరాలి అని అంటే యేసు దగ్గరికి మనం రావాలి. మనల్ని పరిశుద్ధులుగా చేయగలిగిన వాడు ఆయనే. సర్వ మానవాళి కొరకు సిలువలో ప్రాణం పెట్టి ఆయన మృత్యుంజయుడై తిరిగి లేచిన దేవుడు. అందుకే ఆయన ఈ రోజు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. దేవుడు మీ జీవితంలో ఉన్న ప్రతి పాపము నుండి, ఆ శాపము నుండి, ఉగ్రత నుండి దేవుడు విడుదల చేసి పరిశుద్ధులుగాను పవిత్రులుగాను చేసి ఆయన రాజ్య వారసులుగా సిద్ధపరిచే దేవుడు. అట్టి ఉన్నతమైన పవిత్రమైన జీవితాలను పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలం మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశముల ద్వారా మమ్మల్ని అందరినీ మీరు ఆహ్వానించినందుకే, మీరు పిలుస్తున్నందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎవరైతే ఇంకను మీకు దూరముగాను చీకటిలోను పాపములోను జీవిస్తున్నారు వారందరినీ ఈ ఉదయకాలము మీ వాక్యపు వెలుగు చేత మీరు దర్శించి వారిని మీ రక్తము చేత కడిగి శుద్ధీకరించమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరిలైతే అభద్రతా భావముందో ఆ అభద్రతా భావాన్ని తొలగించి మీ యందు నమ్మకము కలిగి జీవించినట్లు, యథార్థత కలిగి జీవించినట్లు మీరే సహాయము చేయండి. ఇంకా ఎవరైతే రక్షణ పొందలేదు, ఎవరైతే ఇంకను చీకటిలోను పాపములోను జీవిస్తున్నారో ఇప్పుడే వారందరినీ మీరు ఆకర్షించి వారి పాపములన్నిటినీ మీ శిలువ రక్తము చేత కడిగి మమ్మలను హిమము వలె మమ్మలను పరిశుద్ధపరిచి మీ నిత్య రాజ్యానికి వారసులగునట్లు అతి పవిత్రమైన హృదయాలు కలిగి పవిత్రమైన జీవితాలు కలిగి మేమందరము జీవించినట్లు మీరే సహాయము చేయండి. ఇంకెవరు విడవబడుకున్నట్లు ప్రతి ఒక్కరిని మీరే దర్శించి బలపరిచి ఆ నిత్యత్వము చేరు వరకు మీరు తోడుగా ఉండి నడిపించండి. ఈ ప్రతి కుటుంబాన్ని మీరు రక్షించండి, ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి నాయన. కుటుంబముల ఎడల మీ ఉన్నతమైన కార్యాలను జరిగించి మీరే మేలు చేసి మహిమ పొందమని ఈ దినమంతా మీ రెక్కల చాటును భద్రపరిచి మీ నిత్య రాజ్యానికి వారసులుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి మహిమ ఘనత ప్రభావములు మీరు పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.